గైస్, ఇండియాకి సంబంధించిన క్రికెట్ ఫ్యాన్స్ అయితే ఈ విషయంలో డిసప్పాయింట్మెంట్తో అయితే ఉన్నారు. సో మనందరికీ తెలిసిన విషయమే, రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ వరల్డ్ కప్ తర్వాత మన ప్లేయర్స్ అందరూ పేరెడ్గా రావడం జరిగింది ఒక బస్సులో. సో మన ప్లేయర్స్ని చూడడానికి ఇంకా ట్రోఫీని చూడడానికి చాలా లక్షల మంది జనం అయితే బయటికి రావడం జరిగింది. సో బేసిక్గా ఫ్యాన్స్ అందరూ అనుకోవడం జరిగింది ఏంటంటే, ఈసారి కూడా మనం ఛాంపియన్ ట్రోఫీ గెలిచాం కదా, మన ప్లేయర్స్ అందరూ ఈసారి కూడా ప్యారెడ్గా రావడం జరుగుతుంది అని చెప్పి మన ఫ్యాన్స్ అందరూ అయితే అనుకోవడం జరిగింది. మన ప్లేయర్స్ అందరూ కూడా సపరేట్ సపరేట్గా ఎవరి ప్లేసెస్కి అయితే వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. ఆల్రెడీ రవీంద్ర జడేజా అయితే చెన్నై టీంతో కూడా యాడ్ కావడం జరిగింది. సో ఈసారి ఎలాంటి సెలబ్రేషన్స్ అయితే ప్లాన్ చేయలేదు. కానీ దీని వెనకాల రీజన్ ఏంటంటే, సో బేసిక్గా ఐపీఎల్ స్టార్ట్ కావడానికి ఇంకో పది రోజుల సమయం మాత్రమే ఉంది. అలాగే ప్లేయర్స్కి ఇప్పటివరకు ఎలాంటి రెస్ట్ లేదు కాబట్టి రెస్ట్ తీసుకొని అలాగే వాళ్ళ ఫ్రాంచైజీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ ఫ్రాంచైజీలో జాయిన్ అయ్యి తిరిగి ప్రాక్టీస్ సెషన్లో మొదలు పెట్టాల్సి ఉంటుంది. కాబట్టి ఈసారి ఎలాంటి సెలబ్రేషన్స్ అయితే ప్లాన్ చేయడం జరగలేదు. సో ఈ విషయంలో ఇండియాకి సంబంధించిన ఫ్యాన్స్ అయితే కొద్దిగా అన్హ్యాపీగా అయితే ఉండడం జరిగింది. కానీ ఇంకో పది రోజుల్లో మన ప్లేయర్స్ అందరూ తిరిగి మన కళ్ళ ముందుకు అయితే రావడం జరుగుతుంది. సో స్పోర్ట్స్కి సంబంధించిన డైలీ అప్డేట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి.